To all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఆ శివయ్య యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ సెప్టెంబర్ మంత్లో మీ పర్సన్ యొక్క ఆలోచనలు మీ పైన పాజిటివ్గా ఉంటాయా లేదా నెగిటివ్గా ఉంటాయా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అదే విధంగా ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. కార్డ్స్ అయితే నేను షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీస్తానండి. ఫస్ట్ వచ్చేసి హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చిందండి. రెండోది వచ్చేసి ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. మూడోది వచ్చేసి ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ అండి. ఫోర్త్ది వచ్చేసి నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. ఫిఫ్త్ది వచ్చేసి టెంపరెన్స్ అండి. సిక్స్త్ది వచ్చేసి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. సెవెంత్ది వచ్చేసి డెత్ కార్డ్ అండి. ఎయిత్ది వచ్చేసి కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. నైన్త్ది వచ్చేసి nine of wands. 10th card వచ్చేసి టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ. అంటే ఈ వ్యక్తి యొక్క ఆలోచనలు పాజిటివ్గా ఉన్నాయా నెగిటివ్గా ఉన్నాయా మీ పైన అంటే మధ్యస్థంగా ఉన్నాయి. పూర్తిగా పాజిటివ్గా లేరండి, అలాగని నెగిటివ్గా లేరు. తను ఏంటంటే ఒక డైలమా స్టేజ్లో అయితే ఈ వ్యక్తి అయితే ఉన్నారు. అంటే ఏం జరుగుతుందో అనేసి తనకి కూడా పూర్తిగా అర్థం కావడం లేదు. అంటే తను మీ పైన తను విక్టరీ సాధించాలి అంటే మీతోటి కలిసి ఉండడం కంటే కూడా మీ పైన ఆధిపత్యం చెలాయించడం, మిమ్మల్ని ఒంటరిని చేసి తను మీ యొక్క ఎమోషన్స్ తోటి ఆడుకుంటూ ఉండే వ్యక్తి అనమాట. తన యొక్క యాటిట్యూడ్ అయితే ఇప్పటికి కూడా మారలేదు. ఒక రకంగా తను అలసిపోయారండి. అలసిపోయినా కూడా అంటే అదంటారు కదా, చింతకు చింత అనేది చనిపోయినా కానీ దాని యొక్క పులుపు అనేది తగ్గదనమాట. అంటే మీ యొక్క వ్యక్తి యొక్క పరువు ప్రతిష్ట మిమ్మల్ని ఎప్పుడైతే హెరాస్మెంట్ చేసి తనతో ఉండకుండా ఇలా రకరకాల మైండ్ గేమ్స్ ఆడుతూ రకరకాలుగా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ చేస్తూ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే అలాగే లవర్స్ అయితే మీతో ఉన్నట్లుగా లేనట్టుగా ఆన్ అండ్ ఆఫ్ చేస్తూ మీ జీవితంతో ఆడుకున్న ఈ వ్యక్తి తను మారుతారా లేదా అంటే తను ఎప్పటికీ డైలమాలోనే ఉంటారండి. అంటే ఈ మంత్ మొత్తం తన యొక్క ఆలోచనలు ఈ సెప్టెంబర్లో రెండు విధాలుగా ఉంటాయి. కాసేపు పాజిటివ్గా ఉంటారు, కాసేపు నెగిటివ్గా ఉంటారు. ఏ క్షణాన ఎలా ఉంటారో తనకే తెలియదు. 9 ఆఫ్ కప్స్ ఎనర్జీ. తన లైఫ్లో తనైతే సెలబ్రేషన్ అయితే చేసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే మీ పర్సన్కి చాలా పొగరుంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదు. తన డెసిషన్ అయితే తను తీసుకోరు. తన యొక్క పేరెంట్స్ పైనే కానీ ఇతరుల పైనే కానీ మీ పైన ఎవరు ఏది చెడుగా చెప్తే అది నమ్ముతారన్నమాట. కొంచెం ఇమ్మెచ్యూర్డ్గా ఉంటారండి. ఈగోతోటి కూడిన ఇమ్మెచ్యూర్డ్ పర్సన్ అన్నమాట. అహంకారం చాలా ఎక్కువగా ఉంటుంది. తనేంటంటే ఎందరి ముందైనా చాటుకు మీ వెనకాల 100 మంది కాళ్ళైనా పట్టుకుంటారు, కానీ మిమ్మల్ని మీలాగా చూడరు. మీకోసం, మిమ్మల్ని ఓడించడం కోసం తను ఎంత డబ్బులైనా కూడా చాటుగా వెనకాల ఖర్చు పెడుతూ ఉంటారు. అంటే లంచాల రూపంలో ఇతరుల వ్యక్తులకి ఇస్తారు. వాళ్ళతోటి మంచి వ్యక్తి అనిపించుకుంటారు, మిమ్మల్ని చెడ్డవారిగా చేస్తారనమాట. ఈ వ్యక్తి అయితే మంచి పర్సన్ అయితే కాదు, మీ ఎమోషన్స్ తోటి ఆడుకునే పర్సను. గతంలో అలాగే చేశారండి. ఇప్పుడు తన యొక్క యాటిట్యూడ్ అయితే ఏమీ మారలేదు, అలాగే ఉన్నాయి. అంటే కొందరు ఏంటంటే స్వతహాగా ఉంటుంది నీచ బుద్ధి, వాళ్ళు అసలు మారరండి, లైఫ్ టైం అలాగే ఉంటారు. ఉంటూ వీళ్ళ వల్ల ఎవరికి హ్యాపీనెస్ ఉండదు. లైఫ్ పార్ట్నర్కి అయితే అసలు హ్యాపీనెస్, సంతోషమే ఉండదు. అంటే వీళ్ళ లైఫ్లోకి వెళ్ళడం వీళ్ళ యొక్క లైఫ్ పార్ట్నర్ యొక్క కర్మ. అలాంటి వ్యక్తితోటి మీకు సంబంధం అయితే ఏర్పడింది. అది మ్యారేజ్ బంధమైనా, లవర్స్ అయినా, లేదా ఎక్స్ట్రా మ్యారిటల్ అయినా ఈ వ్యక్తికి చాలా స్వార్థం అయితే ఉంటుంది. మీకు తను మొదటి 15 రోజులు చాలా స్వార్థంగా ఆలోచిస్తారు. అలాగే రెండు అంటే మళ్ళీ 15 నుంచి 30 తారీఖు వరకు తను ఎక్స్పెక్ట్ చేసింది కొంత రివర్స్ అయితే అవుతుంది. మీకు సంతోషాన్ని అయితే కలిగిస్తాయండి. అతని మీ యొక్క చేష్టలే కానీ, మీ ఓపికనే కానీ, మీ యొక్క కష్టమే కానీ, లేదంటే ఆ యూనివర్స్ యొక్క కృపే కానీ మీ పైన అయితే ఉండబోతుంది. ఎండ్ అయిపోయింది ఈ రిలేషను అనుకున్న రిలేషన్ అయితే రీబర్త్, కొందరికి రీయూనియన్ అయితే అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలాగే తను స్వార్థంగా ఉన్న తనని మీరు కంట్రోల్కి అయితే తీసుకురాగలుగుతారండి. 9 ఆఫ్ వ్యాండ్స్, మీకు ఇచ్చిన పెయిన్ ఆ పర్సన్ పడే అవకాశాలు రాబోతూ ఉన్నాయి. తను కూడా ఒంటరిగా వండుకుంటూ బాధ అనేది అనుభవించబోతూ ఉంటారు. డెసిషన్ మాత్రం క్రాస్ రోడ్లోనే ఉంటారండి. ఎలాంటి క్లారిటీ అనేది ఉండదు తనకి, తన పైన ఉండదు, మీ పైన ఉండదు. తను ఏంటంటే తను మీరు చెప్పినా వినరు, తన వే తనది కరెక్ట్గా ఉండదు. అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ అన్నమాట. ఈ పర్సన్ని చెప్పడం ఎలా చెప్తారంటే, తన జీవితం గురించి తను చాలా మంచి వ్యక్తినని, అమాయకుడినని చెప్పుకుంటూ వ్యూవర్స్ని అయితే చాలా పెయిన్ అనేది ఇస్తారు. అంటే మీరు సొసైటీలో మిమ్మల్ని బ్యాడ్ చేయడానికి ఆ పర్సన్ ఎంతకైనా దిగజారుతారు. అలాంటి వ్యక్తితో మీకు బంధం అనేది ఏర్పడింది. తను గతంలో అలాగే చేశారు, మీకు ఈ మంత్లో కూడా అలాగే చేయబోతూ ఉన్నారండి. అలాంటి వ్యక్తి మీ వ్యక్తి. ఇక్కడ మీ వ్యక్తి యొక్క రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశులండి. కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు, అలాగే వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు, మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు. 12 రాశులు వచ్చాయండి మేషం నుంచి మీనం వరకు. ఇక్కడ మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 23, 11, 13, 12, 9, 6, 24, 5, 20, 1, 25 ఇలా రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ మీ వ్యక్తి యొక్క నేమ్లోని మొదటి letter Z letter, E letter, U letter, M letter, Y letter, A letter, T letter, H letter, Q letter, J letter, C letter, W letter, O letter ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. మీకు ఎనీ ప్రాబ్లం ఉన్నా పైన ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. మీరు పర్సనల్ రీడింగ్ అయితే తీసుకోవచ్చండి. మీకు రీజనబుల్గానే ఛార్జెస్ అయితే ఉంటాయి. ఈ పాయింట్స్ నేను చెప్పిన రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ చేసుకోండి. లేదంటే మీకు కానీ వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.